ఎత్తున విచ్చేసినటువంటి సంధీర్కు రామ్ రామ్. సోదరులారా, ఈసారి మూడోసారి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మీ అందరినీ కూడా నేను ఒక మాట కోరుతా ఉన్నా. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా ప్రజాస్వామ్య పరిణతిని ప్రదర్శించి, ఆలోచించి, విచారించి మీ ఓటు వేయాలి. ఎందుకంటే ఏ దేశంలో అయితే అట్లా జరుగుతున్నదో ఆ దేశాలన్నీ బాగా ముందుకు పోతూ ఉన్నాయి. నేను చెప్పే నాలుగు మాటలు మీ ఊర్లకు పోయిన తర్వాత మీ పరి మీ గ్రామంలో పెద్దలందరితో చర్చించి నిజానిజాలు తేల్చాలి. ఎలక్షన్ వస్తుంది, పోతుంది. ఎలక్షన్ తరఫున ఒక్కొక్క మనిషి నిలబడతాడు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కోవలక్ష్మి గారు ఉన్నారు, కాంగ్రెస్కి ఎవరో ఒక ఆయన ఉంటాడు, బీజేపీ కూడా ఎవరో ఒక ఆయన ఉంటాడు. వీళ్ళ గురించి మంచి చెడ్డలు ఆలోచించాల్సిందే. ఈ వ్యక్తులు ఎటువంటి వాళ్ళు, మంచా చెడ్డనా తప్పకుండా ఆలోచన చేయాలి. అట్లనే దానికంటే ముఖ్యంగా వీళ్ళ వెనుక ఒక పార్టీ ఉంటుంది. మూడు పార్టీలని, మూడు బీఆర్ఎస్ ఉంది, బీజేపీ ఉంది, కాంగ్రెస్ ఉంది. ఈ పార్టీల చరిత్ర ఏంది అనేది మీరు చూడాలి. పార్టీల నడవడిక ఏంది, వీళ్ళకి అధికారం వస్తే ఏం చేస్తారు, ఎవరి గురించి వీళ్ళు తాపత్రయపడతారు, ఎవరి మంచి కోరుతారు, రైతుల కోసం ఏం చేస్తారు, పేదల కోసం ఏం చేస్తారు, గిరిజనుల కోసం ఏం చేస్తారు, ముస్లిం మైనార్టీల కోసం ఏం చేస్తారు, వీళ్ళ నడవడిక ఏంది అనేది ఒకసారి విచారించి మీరు ఓటు వేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ప్రజల దగ్గర ఉండే ఒకటే ఒక ఆయుధం మీ యొక్క ఓటు. ఆ ఓటు ఆషామాషిగా వేయద్దు, ఎవరో చెప్పినని వేయద్దు. ఎందుకంటే రాబోయే ఐదు సంవత్సరాల మీ భవిష్యత్తును, మీ తలరాతను రాస్తుంది మీ సొంత ఓటు. అందుకే చాలా జాగ్రత్తగా ఆలోచించి వేయాలి.